Praise the Lord. అందరూ దేవుని యొక్క ఆశీర్వాదంలో ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఈ లోకంలో ధనం లేకపోయినా, ఆస్తిపాస్తులు లేకపోయినా బ్రతకొచ్చేమో కానీ దేవుని యొక్క ఆశీర్వాదం లేకపోతే మనిషి బ్రతకడం చాలా కష్టం. డబ్బులో సంతోషం లేదు, ఆస్తిపాస్తుల్లో ఆనందం లేదు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదంలో ఆరోగ్యం ఉంది, సంతోషం ఉంది, ఆనందం ఉంది, సమస్త మనశ్శాంతి కూడా ఆయన ఆశీర్వాదంలోనే కలిగి ఉంది. కాబట్టి మనం ఏది కలిగి ఉండకపోయినా దేవుని యొక్క ఆశీర్వాదం కలిగి ఉండకపోతే మన బ్రతుకు వ్యర్థమే. సో దేవుడు తన కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం దగ్గర నుంచి 12వ వచనం వరకు ఆయన జనులకి మొత్తం 9 ధన్యతల గురించి బోధించడం జరిగింది. దాంట్లో ఈరోజు మనం మొదటి ధన్యత ఏంటో చూద్దాము. ఆ మొదటి ధన్యత గురించి చాలా వివరంగా తెలుసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆమేన్. పరలోక రాజ్యం ఎవరిది అనే విషయాన్ని దేవుడు ఇక్కడ చాలా స్పష్టంగా క్లియర్గా తెలియజెప్పేశాడు మనకి. ఈ లోకంలో రిక్షా తొక్కేవాడు ఒకలా గౌరవిస్తాడు, ముష్టడుక్కునేవాడు ఒకలా గౌరవిస్తాడు, మధ్యతరగతి కుటుంబవాడు ఒకలా గౌరవిస్తాడు, డబ్బున్నవాడు ఒకలా గౌరవిస్తాడు, ఇంకా అధికారం ఉన్నవాడు ఒకలా గౌరవిస్తాడు. వాళ్ళ బిహేవియర్ కూడా వాళ్ళ ఉన్న అధికారం బట్టి లేకపోతే వాళ్ళు ఉన్న పరిస్థితిని బట్టే బిహేవ్ చేస్తారు తప్ప అందరూ ఒకేలాగా సమాధానంగా ఎవరిలోని మనం చూడం ఈ లోకంలో. నిన్ను నువ్వు ప్రతి విషయంలో తక్కువగానే చూసుకోవాలి, తక్కువగానే ఎంచుకోవాలి. ఎదుటివాడిని, పొరుగువాడిని, వాడు నీ శత్రువైనా సరే వాడిని నీకంటే గొప్పవాడిగా నువ్వు చూడాలి, నీకంటే గొప్పవాడిగా వాడిని ఎంచాలి నువ్వు. మనం పేదవాళ్ళమైనా, మనం గొప్పవాళ్ళమైనా, మనం మధ్యతరగతి వాళ్ళమైనా, ఎవరైనా మనల్ని తక్కువ చేసి మాట్లాడినప్పుడు వాళ్ళకి మన గొప్పతనం ఏదో చూపించేయాలి అని తొందరపడకూడదు. ఆత్మలో దీనులైన వాళ్ళు మాత్రమే ధన్యులు. మన పొరపాటున మన నోట్లోంచి ఏదో ఒక మాట వచ్చేస్తుంది, పొరపాటున మన గర్వం బయటకు వచ్చేస్తుంది, పొరపాటున ఏమైనా జరిగిపోవచ్చు. కానీ మనం దేవుని వాక్యం జ్ఞాపకం ఉంచుకొని ఆత్మలో దీనులైన వాడు ధన్యుడని దేవుడు అన్నాడు కాబట్టి నేను దీనంగానే ఉండాలని చెప్పి ఎవరు ఎంత మనల్ని రెచ్చగొట్టినా, ఎంత ఫోర్స్ చేసినా సరే మనలో ఉన్న దీనత్వం ఎదుటి వాళ్ళకి చూపించాలి కానీ గర్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చూపించడానికి వీల్లేదు. మనం పేదవాడిని గౌరవించాలి, అడుక్కునేవాడిని గౌరవించాలి, మధ్యతరగతి వాడిని గౌరవించాలి. అలాగే కోటీశ్వరుడైనా సరే, అధికారి ఎంత పెద్ద అధికారైనా సరే ఒకే విధంగా వీళ్ళందరినీ గౌరవించాలి. కానీ ఒకరిని ఎక్కువగా గౌరవించకూడదు, ఒకరిని తక్కువగా గౌరవించకూడదు. నిన్ను నువ్వు గౌరవించుకున్న దానికన్నా ఎదుటివాడినే ఎక్కువ గౌరవించాలి, తక్కువ మాత్రం గౌరవించడానికి వీల్లేదు. పని చేస్తేనే అండి 10 రూపాయలు మన జోబులోకి వచ్చేది. అలాగే దేవుడు ఇచ్చిన నిబంధన అనుసరిస్తేనే దేవుని ఆశీర్వాదం మన దగ్గరికి వచ్చేది, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఎదుటి వాళ్ళు గర్వంగా గొప్పగా నాకు అన్నీ ఉన్నాయని చూపించుకోవడానికి బతుకుతూ ఉంటారు. వాళ్ళని చూసి ఇంప్రెస్ అయ్యి నువ్వు కూడా చూపించుకుందామని మాత్రం ఎప్పుడు కూడా మనము అనుకోకూడదు. మనకి యేసుప్రభు ఏది చెప్పాడో అదే విందాం, అదే పాటిద్దాం, ఆశీర్వాదానికి వారసులు అవుదాం, పరలోక రాజ్యంలో స్థానం సంపాదిద్దాం. మన దగ్గర ఏమీ లేని పరిస్థితుల్లో, మన దగ్గర అసలు ఏమీ లేని పరిస్థితుల్లో మనం ప్రతి విషయం కూడా ప్రార్థనా పూర్వకంగా మొదలు పెడతాం, ప్రార్థనా పూర్వకంగా చేయడానికి ముందుకెళ్తాం. దేవా నాకు ఇది లేదు, దేవా నాకు అది లేదు, దేవా అక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నానో నాకు తెలియదు, ప్రభువా సహాయం చేయని పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం రాత్రి కూడా ప్రార్థనలు చేయడం మొదలు పెడతాం. కానీ అదే మన దగ్గర ఏదైనా ఓపిక వచ్చిందే అనుకోండి, ప్రార్థన పక్కన పెడతాం, మన సొంతంగా నేను చేయగలను అని చెప్పి ముందుకెళ్ళిపోతాం, దేవుడిని ఆ సమయంలో మర్చిపోతాం. మన దగ్గర ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రతి విషయంలో మనం దేవుణ్ణే ముందు పెట్టాలి. దేవా నాకు ఇది రాదు, దేవా నాకు అది రాదు, దేవా నేను ఏమి చేయలేని ప్రభు అని ప్రార్థన చేసి దేవుడు చేయమంటేనే ఏదైనా చేయడానికి ముందుకెళ్ళాలి. కానీ దేవుడు అనుమతించకుండా ఏది కూడా మన సొంతంగా చేయడానికి వీలు లేదు. దేవుడు ప్రార్థన ఎందుకు పెట్టాడంటే, దేవుడు మనలో కొన్ని లోపాలను ఎందుకు పెట్టాడంటే, ప్రార్థన చేయడంతో దేవుడికి మనం దగ్గర అవుతామని, దేవుడికి మనం ఇంకా బలంగా దేవుడి కోసం బ్రతుకుతామని, పరలోక రాజ్యానికి వారసులు అవుతామని దేవుని యొక్క ఆశ. అందుకనే దేవుడు ప్రార్థన అనే భారం మన మీద పెట్టాడు. కానీ మనము ఈరోజు ప్రార్థనలో లేమిలో ఉంటాం. మనం చేసే ప్రార్థనలో ఎప్పుడైతే దేవుడు మనకున్న లేమిని తీసివేస్తాడో, మనం మన జీవితంలో నుంచి ప్రార్థన తీసేసి మనల్ని మనగా గొప్పగా చేసేసుకుంటాం. అందుకనే మన జీవితంలో వెనకబడిపోతాం. కాదు కాదు, పరలోక రాజ్యంలో స్థానం కోల్పోతాం. కాబట్టి ఏమి ఉన్నా ఏమి లేకపోయినా దేవుని మీదే ఆధారపడాలి. దేవుణ్ణి అడిగే దేవుడు ఏది చేయమంటే అది చేయడం మనం మొదలు పెట్టాలి. నీకు ఎన్ని తెలిసినా సరే ఎదుటి వాళ్ళు మనకి ఏదైనా సలహా ఇస్తున్నప్పుడు ఓపికగా వినడం నేర్చుకోవాలి. నాకు తెలుసు అనే గర్వంతో ఎదుటివాడికి సమాధానం చెప్పకూడదు. ఎదుటివాడు చెప్పినప్పుడు వినకుండా ఉండకూడదు. ఇంకా తెలుసుకోవాలి. నాకు ఇంకా ఏమీ రాదు, నేను ఇంకా తెలుసుకోవాలి, నేను ఇంకా నేర్చుకోవాలి, నేను ఇంకా ఇంకా చేయాల్సింది చాలా ఉంది అని మనం ఆలోచించుకోవాలి తప్ప గర్వంతో నాకు తెలుసు, నేను చేయగలను, నేను చేసేస్తాను అని మనలో మనం ఆలోచించుకోకూడదు. మనం చదువుకోకుండా పరీక్షలు రాయలేము, పరీక్షలు సరిగ్గా రాయకుండా పాస్ అవ్వలేము. మనం పాస్ అవ్వాలంటే పరీక్షలు సరిగ్గా రాయాలి, పరీక్షలు సరిగ్గా రాయాలంటే మనం దానికి తగ్గట్టు బాగా చదవాలి. అప్పుడే మనకు ఉద్యోగం అయినా సరే జీవితంలో ఎలాగ స్థిరపడతామో అలాగే పరలోకంలో వారసత్వం కావాలంటే దేవుడు ఇచ్చిన నిబంధన నియమాలను తూచా పాటించాలి. సరిగ్గా పాటించకపోతే పరలోక రాజ్యంలో మనకి స్థానం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. కాబట్టి ఈ ధన్యతలో మొదటి ధన్యత తెలుసుకోండి, ఆత్మలో దీనంగా ఉండండి, పరలోక రాజ్యంలో స్థానం సంపాదించుకోండి. God bless you, God bless your families.